Welcome to C R B nine news.
ఐక్యత వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన బీజేపీ ఐక్యత వర్ధిల్లాలి తెలుగుదేశం బీజేపీ జనసేన ఐక్యత వర్ధిల్లాలి జనసేన తెలుగుదేశం బీజేపీ ఐక్యత.
కరెంట్ పోయిందేంటి? ఉంటది కాబట్టి.
రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయే శాసనమండలి ఎన్నికల సందర్భంగా అవనిగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల సమావేశానికి విచ్చేసినటువంటి మన ఇన్ఛార్జి మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే బొబ్బా గోవర్ధన్ గారు, కనపర్తి శ్రీనివాసరావు గారు, కొల్లూరు వెంకటేశ్వరరావు గారు, యాసం చిట్టిబాబు, అలాగే మెండు లక్ష్మణరావు సంటి గారు, అలాగే మోరల రాంబాబు గారు, మరి ఈ కార్యక్రమానికి జనార్దన్ గారు, చలపతి గారు, నాగేశ్వరరావు గారు, ఎంపీపీ గారు, భూపదేవి ఎంపీపీ గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన శాసనమండలి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆలపాటి రాజా గారు శాసనసభ్యుడిగా, మంత్రివర్యులుగా పనిచేశారు. ఆయన రాజకీయాల్లో విలువలతో కూడినటువంటి రాజకీయ జీవితాన్ని గడిపినటువంటి వ్యక్తి. మొన్న కూటమి సందర్భంగా అలయన్స్లో తన స్థానాన్ని జనసేనకి నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చి ఎన్నికల్లో మళ్ళీ తెలుగుదేశం పార్టీ విజయం కోసం రాష్ట్ర వ్యాప్తంగా అహర్నిశలు పనిచేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇవాళ మన అభ్యర్థిగా నుంచున్నారు. ఆయనకి రాజకీయంగా ఒక లాయర్గా ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి. పెద్దల సభ అంటారు శాసనమండలి సభ అంటే. పెద్దల సభకి ఒక పెద్ద స్థాయి, ఒక పెద్ద మనిషిని మనం శాసనసభ్యుడి మనం శాసనమండలి సభ్యులుగా మనం గెలిపించుకోబోతా ఉన్నాం. ఇది గెలుపు సునాయాసంగా అయినప్పటికీ మనం ఎన్నికల్లో ఎప్పుడు కూడా అశ్రద్ధగా ఉండకూడదు, అందరం కలిసి పనిచేయాలి. ఇవాళ కూటమి నాయకులంతా కలిపి మరి కృష్ణా, గుంటూరు జిల్లాలు అన్నీ కూడా ప్రతి మండలం స్థాయి నుంచి కూడా ప్రతి ముప్పై మందికి ఒక ఇన్ఛార్జిని పెట్టుకుని ఆ ఇన్ఛార్జి ఆ ముప్పై మందితో ఓట్లు వేయించే బాధ్యతను స్వీకరించి గ్రౌండ్ లెవెల్లో చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడే కృష్ణా జిల్లా సమావేశం మచిలీపట్నంలో పూర్తయింది. ఆ సమావేశానికి మరి ఇప్పుడే మంత్రి గారు మేమంతా కూడా హాజరయ్యి మళ్ళీ ఇక్కడ కూడా ఆయన ఇన్ఛార్జి మంత్రి అయిన తర్వాత అవనిగడ్డలో తెలుగుదేశం పార్టీ నాయకులతో కార్యకర్తలతో కలవాలనే కోరిక మేరకు ముందుగా ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. మరి దీని తర్వాత మళ్ళీ కూటమి నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొంటాం. మరి ఇవాళ మన ఇన్ఛార్జి మంత్రి గారు అహర్నిశలు శ్రమిస్తూ మమ్మల్ని అందరినీ కూడా మరి ఇప్పుడు ఇప్పటికీ జిల్లాలో రెండో సమావేశం ఈ పది రోజుల్లో రెండో సమావేశం పెడతాం జరిగింది. మళ్ళీ ఇరవై ఒకటో తారీఖున అని చెప్పి మనమంతా కూడా ఆ రోజున కూర్చోబెట్టి మనం మళ్ళీ మాట్లాడుకోబోతా ఉన్నాం. మరి గెలుపు లక్ష్యంగా గతంలో ఎలక్షన్లో మనం శాసనసభ్యులు మన ఎంపీ ఎలక్షన్స్లో అఖండ విజయం చేకూర్చారు ప్రజలు. ప్రజలు వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఒక అవినీతి ప్రభుత్వంగా, ఒక నిరంకుశ ప్రభుత్వంగా దాన్ని సాగనంపి స్వాతంత్రం వచ్చిన తర్వాత కనీ విని రీతిలో అఖండ మెజారిటీ ప్రతి శాసనసభ్యుడు, ప్రతి పార్లమెంటు సభ్యుడు కూడా ఇంత మెజారిటీలు ఎప్పుడు కూడా గతంలో ఇవ్వలేదు. అటువంటి మెజారిటీ ఇచ్చారు. మళ్ళీ రేపు రాబోయే ఎన్నికల్లో, అంటే ఈ శాసనమండలి ఎన్నికల్లో మళ్ళీ మెజారిటీ ఆ స్థాయిలో ఉంటుందని తప్పనిసరిగా మేమంతా కూడా ఊహిస్తూ ఉన్నాం. దానికి గాను అహర్నిశలు శ్రమించాల్సిన అవసరం ఉంది. గ్యారంటీకి మెజారిటీ వస్తుంది.
అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో మండల బుద్ధప్రసాద్ గారు నాయకత్వంలో ఇక్కడ తెలుగుదేశం కార్యకర్తలు వనగల శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు అలాగే వనగల నారాయణ గారు జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలందరినీ కలుసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం మరి ఆయన విద్యా సంస్థల అధినేత, ఎంతోమందికి బంగారు భవిష్యత్తు ఇచ్చిన వ్యక్తి, అలాగే సీనియర్ నాయకులు, టీడీపీ నాయకులు. ఆయన విజయం నల్లేరు మీద నడకగానే ఉంటుంది. గత ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల ఏం చేయకూడదో నిరుద్యోగాన్ని పెంచి పోషించింది, అలాగే గంజాయి వైపు మళ్ళేలా చేసింది. ఎక్కడ ఒక్క నోటిఫికేషన్ లేకుండా నిరుద్యోగుల్ని గాలి కుదిలేసిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఈ ఎనిమిది ఈ ఎనిమిది నెలల ఈ ఎన్డీఏ కూటమి పాలనలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఈ యొక్క రా ఏదైతే రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి సర్వనాశనం చేసిందో వైసీపీ, దాన్ని రీకన్స్ట్రక్ట్ చేసే ప్రయత్నంలో మరి సుమారు ఆరు లక్షల ఎనభై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. దాని నిమిత్తం సుమారు ఐదు లక్షల ఉద్యోగాల్ని రానున్న రెండు సంవత్సరాల్లో ఇవ్వబోతా ఉంది. మరి పూర్తిగా నిరుద్యోగం మీద దృష్టి పెట్టి ఏదైతే ఎన్నికల ఎన్నికల మేనిఫెస్టోలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారో దాని పునాదిగా ఈ ఎనిమిది నెలల్లో సుమారు ఐదు లక్షల ఉద్యోగాల్ని భర్తీ చేయడానికి సర్వం సిద్ధమైంది. ఏదేమైనప్పటికీ మాలో మేమే పోటీగా ఇటు గుంటూరు జిల్లా మీద కృష్ణా జిల్లా ఎక్కువ మెజార్టీ తీసుకురావాలనే కృషితో మేము అందరం పనిచేస్తూ ఉన్నాం. అలాగే కార్యకర్తలందరిలోని రెట్టింపు ఉత్సాహం నెలకొంది. గత ప్రభుత్వం ఎప్పుడైతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయో కళ్ళు కళ్ళు మిన్ను ఆనకుండా మరి నోటుకొచ్చినట్లు మాట్లాడుతూ అనేక మంది కార్యకర్తల్ని ఇబ్బంది పెడుతూ మరి బూతులు ఎక్కువ తిట్టిన వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చే నైజం జగన్మోహన్ రెడ్డి కాబట్టి వాళ్ళు బూతులు తిడుతూ కార్యకర్తలు తెలుగుదేశం జనసేన కార్యకర్తలు బీజేపీ కార్యకర్తలు కష్ట కష్టాలు పెట్టి మరి ఈరోజు ఒక రౌడీ రాజకీయ నాయకుడు వంశీ మొన్న ఆయన చేసుకున్న కర్మ ఫలితం అనుభవిస్తూ ఉన్నాడు. అలాగే రానున్న కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే రౌడీజంతో చెలరేగారో వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు. కార్యకర్తలు ఎవరో మనోభావాలు ఇబ్బంది పడొద్దని చెప్పి ఈ ప్రెస్ ముఖంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకున్న లక్ష్యం ఎమ్మెల్సీ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇటు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిరంతరం ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆర్థిక అభివృద్ధి అనేది పెంచుతూ ఉన్నారు. అలాగే సుమారు ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. దేశంలోనే నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్న రాష్ట్రం ఏమన్నా ఉందంటే అది కేవలం ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. అలాగే పదిహేను వేల రూపాయలు ఫుల్లీ బెడ్డెడ్ పేషెంట్కి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారంటే అది రాష్ట్ర ప్రభుత్వం దత్తత తీసుకుంటున్నట్టు ఆ కుటుంబాన్ని. మరి ఆ కుటుంబాన్ని ఒక మనిషి నుండి సాయం చేయాలి కాబట్టి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారంటే మరి ఈ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ అనకుండా తెలుగుదేశం సేవా సంస్థని మాత్రం మనం ఖచ్చితంగా అభివర్ణించవచ్చు. ఏదేమైనప్పటికీ కార్యకర్తల్లో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తూ ఉన్నారు ఈ ఎలక్షన్కి. మనం అత్యధిక మెజార్టీతో.